నా పేరు వెన్నమల్ల రవి. Sushrutha Prakruthi vydhyalayam- 79 YouTube channel వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువులకు నా యొక్క పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని పాటించే వారికి, అభిమానించే వారికి నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదములు. ఆయుర్వేద అభిమానులారా, నేను ఇంతకుముందు చూపించిన చెట్టు కానీ ఈ చెట్లు అనేది పెద్ద ఈత చెట్టు అంటారు, దీన్ని జిట్టీత చెట్టు అంటారు. ఆ యొక్క ప్రాంతాన్ని బట్టి, తెలంగాణ ప్రాంతం, ఇరు తెలుగు రాష్ట్రాలలో ఉన్న యొక్క ప్రాంతాన్ని బట్టి పొట్టి ఈత, జిట్టి ఈత, నిలువు ఈత అని చాలా రకాలుగా అంటారు. అయితే మన ఈత చెట్టుకు దీనికి తేడా ఏంటంటే, భూమికి దాదాపుగా ఒక 2-3 ఫీట్ల ఎత్తులోనే ఉండి దాని కాయలే ఎర్రదనం వస్తాయండి. పండ్లు కూడా ఈ విధంగా నల్లగా ఉంటాయి. చూడండి, పండ్లు కూడా ఈ విధంగా నల్లగా ఉంటాయి. ఈ తిన్నా కానీ ఎంత టేస్ట్ అంటే అమూల్యమైన టేస్ట్. చూసిరండి, ఇటు తీపిని కలిగి ఉంటుంది, ఇంత కమ్మ కలిగి ఉంటుంది ఈ చెట్టు. మనకు ఈరోజు సమస్య ఏంటంటే మెదడు సమస్య గురించి ఈ యొక్క ఈత చెట్టు యొక్క ప్రయోజనాలు ఏంటంటే చెప్పుకుంటూ పోదాం. అయితే వెన్నుపూసలో నేను ఈత చెట్టు గురించి చెప్పిన, ఏ చెట్టుకు ఎలాంటి లక్షణాలు ఉంటాయో మన శరీరంలో కూడా అవయవాలు కూడా అది లక్షణాలు ఉంటాయి. ఎలా అంటే చూడండి, ఈ చెట్టు మొదటి నుంచి ఈ వేరు భాగం నుంచి మొదలుకుంటే పై వరకు లోనిలో దాని యొక్క చెట్టులో కాండం లోనిలో ఒక గువ్వ మెత్తని పదార్థం కలిగి ఉంటుంది. ఉండి దానికి ఇరువైపులా ఇలాంటి కొమ్మలు ఉంటాయండి. చూడండి, ఇలాంటి కొమ్మలు ఉంటాయి. చూసిర్రా? ఈ కొమ్మలకి ఎలా ఉంటాయండి? ఈ ఆకులు, ఈ ఈత చెట్టు ఆకులు ఉంటాయి. ఎలా ఉంటాయి ఇవి? మనకు వెన్నుపూస గాంక ఇట పక్క టెంకలు ఉన్నట్టుగా ఈ విధంగా ఈ కొమ్మల ఆకులు ఉంటాయి. దీని గాంక ఈ యొక్క జిట్టీతని ఒక సమూలని ఏది జిట్టీత చెట్టు యొక్క వేర్లు, దాని కాండం సంబంధించిన దాని లోపలి గూబాన్ని తీసుకొని, మరియు ఈ యొక్క ఇప్పుడు కాయల సీజన్, ఈ కాయలను ఈ యొక్క ఈ పండ్ల యొక్క గింజలను మెత్తగా చూర్ణం గంధంలాగా మెత్త గుజ్జులాగా చేయాలి. చేసిన తర్వాత దీనికి ఎంత ఉంటుందండి? దాదాపుగా 1 కిలో, ఒక 2 కిలోలు ఉన్నది అనుకోండి. దానికి సంబంధించిన ఎంతో ఒకంత కండ చక్కెర కలపాలి, అంటే నవ్వుబోతును. దానికి సంబంధించిన ఒక 50 గ్రాముల, ఒక 30 గ్రాముల కొద్దిగంత దాసం చెక్క, మరియు దానికి ఓమ, మరియు జీలకర్ర, దాసం చెక్క, ఓమ, కండ చక్కెర, ఈ మూడు కలిసి దాదాపుగా ఈ గుజ్జులో ఒక 60% ఉన్నదనుకోండి, అంటే ఒక 600 గ్రాములు ఇది ఉన్నదనుకోండి, అది ఒక 400 గ్రాముల లాగా ఉన్నదనుకోండి, మెత్తగా కలుపుకొని దానికి తోడు తేనె దొరుకుతున్నో తేనె లేకుండా ఇది కలిపినా కానీ రోజు ఉదయం ఒక 2 చెంచాల నుంచి 3 చెంచాలు, సాయంత్రం 2 చెంచాల నుంచి 3 చెంచాల లాగా తింటే మన శరీరంలో ఉన్న ఎక్కడనైతే వెన్నుపూసను వచ్చిందో, యొక్క జెనెటిక్ ప్రాబ్లంతో వచ్చిందో, మన యొక్క బ్రెయిన్లో కనుక ఎలాంటి యొక్క వాటర్ బుడగల్లాగా వచ్చినా కానీ దానికి సంబంధించిన ఒక మనకు ఏ ఎడమ సైడ్ వచ్చిందనుకోండి, ఎడమ వైపు తిమ్మిరిలాగానన్నా కుడివైపు అయితే కుడివైపు తిమ్మిరిలాగా దాని యొక్క పక్షవాతం లాగా లక్షణాలు కూడా వస్తాయి. అలాంటి యొక్క తిమ్మిరి కానీ బ్రెయిన్ సంబంధించిన ఎఫెక్ట్ ఏది ఉన్నా కానీ ఖచ్చితంగా జిట్టీతతోని, ఓమతోని, యొక్క దాసం చెక్కతోని, నవ్వుబోతుని ఖచ్చితంగా తక్కువ అవుతుంది. దీన్ని మంచిగా ఔషధ గుణాలుగా ఉపయోగించుకొని ఈ జిట్టీత చెట్టును ఒక యావత్ ప్రపంచానికి దీని యొక్క ఔషధ గుణాలు చాలా గొప్పయి. ఎందుకంటే భూమికి దీనికి దాదాపు గురుత్వాకర్షణ శక్తి తక్కువలో ఉంటుంది. అందుకు దీనికి అమూల్యమైన ఔషధ గుణాలు ఉంటాయి. దీని గురించి మీరు అందరూ పక్క వాళ్ళకి కానీ ఎలాంటి యొక్క ఇబ్బందులు ఉన్నా కానీ నరాల యొక్క బలహీనతక మరియు సెక్స్ సంబంధించిన బలహీనతగా ఉన్నా, బ్రెయిన్లో తలలో ఎలాంటి సమస్య ఉన్నా కానీ జిట్టిద చెట్టు దాని యొక్క ఔషధ గుణాలతో దాని ఆ సమస్యను పటాపంచలు దీన్ని అందరూ ఉపయోగించుకొని మంచి ఆయుర్వేద అభిమానులుగా వర్ధిల్లాలని ఆశిస్తూ, ఆయుర్వేద అభిమానులారా, యావత్ ప్రపంచంలో ఒకటి చిన్న అమూల్యమైన మీకు విషయం చెప్తానండి. గత మనకు 1920 అంటే ఇప్పుడు 2020 దాదాపు 100 సంవత్సర కాలంలో ఎన్నో పరిణామాలు చెందింది మన శరీరం. ఎందుకంటే అన్ని విషపూరితమైన యొక్క ప్రయోగాలు మానవుడు చేయడం వల్ల, ఆ విత్తన శుద్ధిలో వాటి మీద స్ప్రేలో ఏదో ఒక రసాయనిక మందులు వాడడం వల్ల మన శరీరము ఎలాంటి యాంటీబయాటిక్ రసాయనిక మందులు అలోపతి మెడిసిన్స్ వాడినా కానీ అదొక చేంజ్ అవుతలే. మన ఆయుర్వేదిక మెడిసిన్ కనుక ఒక 5 రోజులు కనుక వాడినా అనుకో, ఆరో రోజు, మూడో రోజు వాడినా నాలుగో రోజు కూడా మన రిజల్ట్ కనబడుతుంది. కారణం ఏంటంటే ఈ విషపూరితమైన వాతావరణం మన శరీరము దాని యొక్క శరీరం యొక్క స్థితిగతులను బట్టి వాతావరణం బట్టి మన శరీరం మార్చుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తుంది. అందుకు ప్రతి ఒక్కరూ ఆయుర్వేదం వైపు మళ్ళాలని ఆశిస్తూ ఈ యావత్ ప్రపంచానికి ఆయుర్వేదమే మూలధనము. ఆయుర్వేదం లేదు ప్రపంచం లేదు. ఎవరైతే ఆయుర్వేదాన్ని నమ్మరో వాళ్ళ ఆహారం తీసుకోవద్దండి. ఆహార పదార్థాలు కూడా చెట్టు నుండి వస్తాయి కదా. అలా మనకు మనకి ప్రశ్నించుకొని ఈ ఆయుర్వేదం వైపు మళ్ళాలని మన సమస్యలను పక్కదారి వాళ్ళకు కూడా తెలియపరిచి వాళ్ళ సమస్యల్లో మన పాలు పంచుకొని ఈ యొక్క దేశంలో ఉన్న యొక్క ప్రతి మొక్కను కాపాడుకు ఈ యొక్క దేశ సంపదను మంచి కాపాడాలని ఆశిస్తూ ఈ యొక్క యావత్ ప్రపంచంలో ఉన్న యొక్క మన భారతీయులు కానీ మన దేశ గడ్డ మన భూగడ్డ మీద ఉన్న ప్రతి ఒక్కరిని మీ అందరికీ ఒకటే శిరసావహించి మిమ్మల్ని ఒకటే ప్రార్థిస్తున్నా, ప్రతి మొక్కను కాపాడండి, ప్రతి వ్యాధిని దూరం పెట్టండి, ప్రతి ఒక్కరిలో వాళ్ళ యొక్క ఆరోగ్య స్థితిగతుల్లో పాలు పంచుకోండి. మీ అందరినీ సెలవు తీసుకుంటూ ముగిస్తున్నాను.